గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొదటి నాలుగు సంవత్సరాలు ఆయన ఎక్కడున్నాడో తెలియదు. ఆయనకు సంబంధించినటువంటి నియోజకవర్గాల లీడర్లు ఒక్కరు కూడా నియోజకవర్గాల్లో కనిపించినటువంటి పరిస్థితి మనం చూడలే. కానీ అందుకు భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి రోజు నుంచి కూడా ప్రజల తరపున మనం ఉండాలా, పోరాడాలా అన్న ఆలోచనతో ఆయన అనేక కార్యక్రమాలకు పిలుపునివ్వడం కానీ, దానికి సంబంధించి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అందరూ కూడా చక్కగా కార్యకర్తలను కానీ, నాయకులను కానీ, ప్రజలను కానీ అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఇప్పటి వరకు సక్సెస్ చేయడం. ప్రధానంగా మన నెల్లూరు జిల్లాలో కనుక తీసుకుంటే అన్ని కార్యక్రమాలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్రంలో పెద్ద ఎత్తున నెల్లూరు జిల్లాలో అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా ముగిసినాయి. అయితే పోలీసులకు సంబంధించి అయితే మాత్రం ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన టైం నుంచి కూడా అత్యంత ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు. నిన్నటికి సంబంధించి రైతులకు సంబంధించి దానికి సంబంధించినటువంటి వాళ్ళ నిరసన, వాళ్ళ కన్నీటికి సంబంధించినటువంటి బాధని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్న ఒక జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనని మేమంతా కూడా ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు రాత్రి నుంచే నోటీసులు ఇవ్వడం, కార్యకర్తలకు కానీ రైతులకు కానీ వాళ్ళ ఇళ్ళకెళ్ళి నోటీసులు ఇవ్వడం, ఎవ్వరు కూడా కార్యక్రమానికి రావద్దని చెప్పి వారందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, కనీసం పార్కింగ్ చేసుకునే దానికి కూడా విఆర్ సెంటర్లో అక్కడ పార్కింగ్లు కూడా తాళాలు వేసేసినారు, విఆర్సి గ్రౌండ్స్ కానీ అవన్నీ కూడా. సో ఇట్లాంటి పరిస్థితుల్లో చుట్టూరు బ్యారికేడ్స్ పెట్టి ఎక్కడికక్కడ మనుషులను రానికుండా చేయడం, హౌస్ అరెస్టులు చేయడానికి కూడా ప్రయత్నం చేసినారు. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా రైతులకు సంబంధించి అందరూ కూడా చక్కగా నిన్నటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కానీ రైతుకు ఒక ధైర్యాన్ని ఇవ్వడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం నిలబడతా ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఫ్రీ పవర్ ఇవ్వడం కానీ, జలయజ్ఞం ద్వారా అనేక ప్రాజెక్టులను తీసుకురావడం కానీ, అలానే దాని కొనసాగింపుగా రాజశేఖర జగన్ రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి కార్యక్రమాలు, రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి విత్తనం దగ్గర నుంచి కూడా పంట అమ్ముకునేంత వరకు కూడా చక్కగా రైతుకు అండగా ఉండడం కానీ, అలానే రైతు భరోసా ద్వారా ప్రతి రైతుకి కూడా అండగా కొంత ఆర్థిక సాయం చేయడం కానీ, ఇలా రైతుకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు అటు రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చేసినప్పటికీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి ఆయనకి తెలిసి కొన్ని జరుగుతూ ఉన్నాయి, తెలియక కొన్ని జరుగుతూ ఉన్నాయి. అంటే ఎప్పుడు కూడా ఆయనకు ప్రకృతి సహకరించదు, ఉంటే అతివృష్టి లేదా అనావృష్టి. ఆయన ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలు అంటే ఎండ ఎండలతో అసలు కనీసం వర్షాలు కూడా లేక రైతు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి మనం ఆ రోజు ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి చూసినాం. ఈ రోజు చూస్తే చేజేతులారా ఎరువులు సప్లై చేయకపోవడం కానీ, అలానే గిట్టుబాటు ధర లేకపోవడం కానీ, గిట్టుబాటు ధర లేకపోవడం స్వయంకృత అపరాధం, వాళ్ళు చేస్తున్నటువంటి తప్పులే. ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి గిట్టుబాటు ధర కంటే కూడా తక్కువ అమ్ముకునే పరిస్థితి ఈరోజు మనం గమనిస్తా ఉన్నాం. ఇంచుమించుగా రెండు వేల రూపాయలు పుట్టు మీద తగ్గించి అమ్ముకునే పరిస్థితి ఉంది. ఆ విధంగా రైతులు సుమారుగా ఒక ఎకరాకి ఒక పదిహేను వేల రూపాయల నుంచి పాతిక వేల రూపాయల దాకా నష్టం వస్తా ఉంటే ఏ రైతు నెక్స్ట్ ఇయర్ ముందుకు వచ్చి చక్కగా వాళ్ళు వ్యవసాయం చేసే పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ కూడా రైతు ఈరోజు సంతోషంగా లేడు. నెక్స్ట్ టైం మనం వెయ్యాలనా లేదనే పరిస్థితిలో ఉన్నప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకు అండగా చేస్తున్నటువంటి కార్యక్రమాల ద్వారా వారందరిలో కూడా ఒక ధైర్యం, జగన్మోహన్ రెడ్డి గారి కమిట్మెంట్ వల్ల చంద్రబాబు నాయుడు కనీసం మెడలు వంచైనా కూడా ఈ కార్యక్రమాలన్నీ ఎరువులు ఎరువులు ఇప్పించడంలో కానీ, అలానే ఈ గిట్టుబాటు ధరని అమలు చేయడంలో కానీ, వీటన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా అండగా ఉంటారన్న ధైర్యాన్ని నిన్న మనం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇవ్వడం జరిగింది. ప్రధానంగా నిన్నటి రోజున గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో అన్ని రెవెన్యూ డివిజన్స్లో నెల్లూరులో అయితే మాత్రం కలెక్టరేట్లోనే డైరెక్ట్గా మేము ఇవ్వడం జరిగింది. అన్ని కార్యక్రమాల్లో కూడా చాలా చక్కగా రైతులు రైతులు కానీ రైతుల తరపున పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా రైతుల పక్షాన్ని కానీ, మిగిలిన మహిళలు కానీ, వృద్ధులు కానీ, అదేవిధంగా వికలాంగులు కానీ, విద్యార్థులు కానీ, వీరందరి తరపున కూడా ఏ సమస్య ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ ముందుండి ప్రజల తరపున భవిష్యత్తులో కూడా పోరాడుతూ ఉందని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
జాతర ఆహ్వానం. తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ లో వెలసి ఉన్న గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి ప్రాముఖ్యతను గుర్తించి రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్న శ్రీ పోలేరమ్మ జాతర సెప్టెంబర్ ఏడవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు వైభవంగా జరుగును. సెప్టెంబర్ ఏడవ తేదీ ఘటోత్సవం, పదవ తేదీ అమ్మవారి ఉత్సవం, పదకొండవ తేదీ నిలుపు నగరోత్సవం నిష్క్రమణం. జాతర సందర్భంగా శ్రీ అమ్మవారికి వెంకటగిరి సంస్థానం నుండి పీతాంబరములు, సాంప్రదాయపు సరవళ్లు సమర్పించబడును. ప్రత్యేక పుష్పాలంకరణ, విద్యుత్ దీపాలంకరణలతో, బాణాసంచా వేడుకలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత వైభవంగా అమ్మవారి జాతర జరుగును. కావున భక్తులందరూ శ్రీ పోలేరమ్మ అమ్మవారిని దర్శించి శుభాశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఆహ్వానించువారు కురుగొండ్ల రామకృష్ణ, శాసనసభ్యులు, వెంకటగిరి. ఇట్లు అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, కార్యనిర్వహణాధికారి మరియు జాతర నిర్వహణ కమిటీ.